కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం మనం చూసినట్లయితే, నీ మందిరమందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. స్తోత్రం దేవ సర్వోన్నతుడ, నేటి వాక్య భాగం ద్వారా మీరే మందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి నమ్మి అడిగి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. దేవుని మందిరం అంటే మన తండ్రి ఇల్లండి. అందుకే ఒక ఒక పాట ఉంటుంది కదా, తండ్రి ఇంటిలో ఎల్లప్పుడూ సంతోషమే, ఆటలు పాటలు ఇక్కడేగా అనే పాట మనం పాడుకుంటూ ఉంటాం కదా. తండ్రి ఇంటికి వచ్చిన చిన్న కుమారుడు సంతృప్తిగా భుజించాడు. తండ్రి ఏర్పాటు చేసిన నాట్యంలో పాల్గొని తన దుఃఖ దినములను అన్నిటిని కూడా మర్చిపోయి సంతోషాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. మనం అపోస్తుల కార్యంలో మూడో అధ్యాయంలో ఒక మాట చూస్తాము. తల్లి గర్భం నుండి పుట్టింది మొదలుకొని అక్కడ కుంటివాడైన వాడు తండ్రి ఇంటిలోనికి రాలేక వెలుపల ఆ యొక్క దేవాలయం వెలుపట కూర్చొని భిక్షం అడుక్కుంటూ ఉన్నటువంటి సంగతి అపోస్తుల కార్యం మూడో అధ్యాయంలో మనకు వ్రాయబడి ఉంది. అప్పుడు పేతురును యోహానును దేవాలయంలో ప్రవేశించబోనప్పుడు వారిని చూచి భిక్షమడిగెను. వారి యొద్ద ఏమైనా దొరుకునని అతడు కనిపెట్టెను. అంతటా పేతురు అంటాడు, వెండి బంగారములు నా యొద్ద లేవు అని అంటాడు. అవును, పేతురు విద్యావంతుడు కాదు. అతడు పెద్ద పెద్ద డిగ్రీలు, డిప్లొమోలు, గొప్ప గొప్ప పట్టాలు పొందినవాడేమీ కాదు, గొప్ప గొప్ప సర్టిఫికేట్ సంపాదించిన వాడు కాదు. అయితే అతనికి ఏముందో తెలుసా? విశ్వాసం ఉంది. అతని హృదయంలో క్రీస్తు జీవిస్తున్నాడు కాబట్టి నాకు కలిగినదే నేను నీకు ఇస్తున్నాను. మన హృదయం నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది కదా. సో మన దగ్గర లేని మనం ఎలా ఇవ్వగలుగుతాం? మన దగ్గర ఉంటే అది మనం ఎవరైనా అడిగితే వారికి ఇవ్వగలుగుతాం కదా. ఇక్కడ పేతురు అదే అంటున్నాడు, నాకు కలిగింది నేను నీకు ఇస్తున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడువు లే అని చెప్పి కుడి చేయి పట్టుకొని లేవనెత్తిన వెంటనే అతని పాదా పాదములను చీలమండలములను బలమునొందెను. హల్లెలూయా. స్వస్థత పొందిన వాడు ఏం చేశాడు అక్కడ? దిగ్గున లేచి వెంటనే ఏం చేస్తాడు? నడుచుకుంటూ గంతులు వేస్తూ దేవుని స్తుతిస్తూ వారితో పాటు కూడా దేవు దేవుని మందిరంలోనికి లోపలికి వెళ్తాడు. అతడు అక్కడ కూర్చున్నప్పుడు, బయట కూర్చున్నప్పుడు ఎన్ ఎన్నోసార్లు అనుకొని ఉండవచ్చు, అయ్యో వారందరూ చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నారే, ఎందుకంటే వా అతని ముందు నుండి వెళ్తారు కదా ఎవరు వెళ్ళినా కూడా. అయ్యో రెండు కాళ్ళు కలిగి ఉన్నారు వాళ్ళు, చక్కగా దేవుని మందిరంలోనికి వెళ్తున్నారు, నేను ఎప్పుడైనా అసలు ఆ మందిరంలోనికి వెళ్తానా? అప్పట్లో కుంటి వారికి కానీ, అంగవైకల్యం కలిగిన వారికి, లేకపోతే స్త్రీలు పీరియడ్స్ టైంలో ఆ యొక్క మందిరంలోనికి వెళ్ళకూడదు అనే నియమము, నిబంధన ఉండేది. అందుకే ఈ కుంటివాడు ఎప్పుడు కూడా ఆ దేవాలయం ఎదుట కూర్చుని అడుక్కునేవాడే తప్ప ఎప్పుడు ఆ దేవాలయంలోనికి వెళ్ళలేకపోయాడు. నిజంగా ఎన్నోసార్లు ఆశపడి ఉండవచ్చు, అయ్యో అందరూ రెండు కాళ్ళు కలిగి చక్కగా లోపలికి వెళ్తున్నారు అని, నేను కూడా ఎప్పుడై ఎప్పటికైనా వెళ్తానా, ఇది సాధ్యమవుతుందా అని అనుకొని ఉండవచ్చు. కానీ దేవుడు ఆశ్చర్య రీతిలో అతని ప్రాణాన్ని దేవుడు ఏ రీతిగా తృప్తిపరిచాడు కదా. హల్లెలూయా. అతడు స్వస్థత పొందిన వెంటనే అతని బంధువుల దగ్గరకో లేకపోతే అంతకుముందు ఎన్నోసార్లు ఆయనను అవమానించిన వారు ఉంటారు కదా, వారి దగ్గరికి వెళ్ళాలని, ఎక్కడికి వెళ్ళాలని ఆయన ఆశపడలేదు. ముందు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? దేవుని మందిరంలోనికి వారితో పాటు స్తుతిస్తూ ప్రజలందరితో కలిసి స్తుతించడానికి వెళ్ళాడు. హల్లెలూయా. అవును, మనం ఎంత వేదన చెందినా, ఎన్ని అవమానాల పాలైనా, ఎంత నిందలు అనుభవించినా, ఎంత శ్రమలు శోధనలు ఎన్ని అనుభవించినా కూడా చివరికి మనం ఎప్పుడైతే తండ్రి ఇంటికి వస్తామో, దేవుని సన్నిధిలో గడుపుతామో, అప్పుడే మనకు నిజమైన సంతోషం పొందుకోగలుగుతాం. అందుకే మన చుట్టూ ఎంతమంది ప్రజలు ఉండని, ఎంత ఆస్తిపాస్తులు ఉండని, ఎంత ఆహారం ఉండని, ఎంత సుఖభోగాలు ఉండని, ఎంత భోగభాగ్యాలు ఉన్నా కూడా దేవుడు మనతో లేకపోతే ఏదో తెలియని లోటు, ఏదో తెలియని అపరాధ భావం, ఏదో గిల్టీ ఫీలింగ్, ఏదో కొరతగా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ వ్యక్తి లేచి నిలబడ్డాడో వెంటనే ప్రభువు ఆయనను స్తుతిస్తూ ఉంటుండగానే ఆయన కాళ్ళను జింక కాళ్ళ వలె చేశాడు. గురుపోతు వేగము వంటి వేగమైన కాళ్ళకిచ్చాడు. ఉన్నత స్థలముల మీద ఆయనను నడవజేశాడు. మరి మనం, మన సంగతి ఏంటి? మనం పుట్టింది మొదలుకొని చక్కగా ఇప్పటి వరకు నడుస్తున్నాం. మన కాళ్ళలో శక్తి, బలము, సత్తువ, మనకు కాళ్ళలో కావలసిన బలము ప్రతిదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ఎప్పుడైనా మన కాళ్ళను బట్టి దేవుని స్తుతించామా? ఒక చిన్న బిడ్డ తన పేరెంట్స్ ఎంతో దీనస్థితిలో ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నాన్న నాకు షూస్ కొనివ్వండి, లేకపోతే నేను స్కూల్కి వెళ్ళను అని ఏడుస్తూ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ కొనివ్వలేని దీనస్థితిలో ఉండడంతో కొనివ్వకపోతే తను అలిగి బయటికి వెళ్ళిపోయి అలా నడుచుకుంటూ వెళ్తుంది. అక్కడ ఒక వ్యక్తి చాలా సంతోషంగా ఉన్నాడు. ఈ బాబు ఏంటి ఇంత సంతోషంగా ఉన్నాడు, ఎంత ఆనందంగా ఉన్నాడు, వీళ్ళ పేరెంట్స్ ఎన్ని కొనిస్తున్నారో, ఎంత చక్కగా చూసుకుంటున్నారో, అందుకే ఆయన జీవితం అంత హ్యాపీగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది పాప. ఆ వ్యక్తి అయితే సీతాకోక చి చిలకలతో అక్కడ బటర్ఫ్లైస్ ఎగురుతూ ఉంటే, అక్కడ బర్డ్స్ అరుస్తూ ఉంటే, అక్కడ ఉన్న ఆ గార్డెన్ని, అక్కడ ఉన్న ఆ యొక్క వాతావరణం అంతటిని అనుభవిస్తూ దేవుని స్తుతిస్తూ సంతోషంగా గడుపుతున్నాడు. కొద్ది సమయం తర్వాత ఆమె సడన్గా చూసేసరికి అతడికి రెండు కాళ్ళు లేవు. అప్పుడు ఈమె రియలైజ్ అవుతుంది, అయ్యో రెండు కాళ్ళు లేని వ్యక్తే ఇంత సంతోషంగా ఉంటే నాకు రెండు కాళ్ళున్నాయి, షూస్ లేవని ఏడుస్తూ నేను దిగులుతో కృంగిన స్థితిలో ఉన్నాను అని తను అప్పుడు రియలైజ్ అయ్యి వెంటనే ఇంటికెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నల్ని క్షమించమని అడిగి తనకు కలిగిన కాళ్ళను బట్టి దేవుని స్తుతిస్తుంది. హల్లెలూయా. ఈరోజు మనందరం ఇలాగే ఉంటాం కదా, ఏదో లేదని బాధపడుతూ ఉంటాం, కానీ కలిగి ఉన్న వాటిని బట్టి దేవుని స్తుతించడం మానేస్తూ ఉంటాము. మనకు నీడ యొక్క విలువ ఎండాకాలంలో అర్థమవుతుంది. ఆరోగ్యం యొక్క విలువ మనం జబ్బున పడి ఉన్నప్పుడు దాని విలువ మనకు సరిగ్గా అర్థమవుతుంది. అంతా కోల్పోయినప్పుడు, అన్నీ కోల్పోయినప్పుడు వాటి విలువ మనకు తెలిసి వస్తుంది చాలాసార్లు ఆలస్యంగా. ఒక ఇటలీ దేశంలో ఒనాసిస్ అనే ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. అతడు ఆడంబర జీవి, చాలా ధనికుడు. అయితే అమెరికా అధ్యక్షుడు జాన్ కెనడీ మరణించినప్పుడు అతని భార్యకు జాకులిన్ అనే కెనడీని జాకులిన్ కెనడీని వివాహం చేసుకోవాలని ఇతడు అనుకుంటాడు. అయితే ఒనాసిస్కి ఒక బలహీనత ఉండేది. ఏంటా బలహీనత అంటే కంటి రెప్పలు వాటంతట అవే తెరుచుకోవు, మూసుకోవు. అమ్మో చూసారా, కనురెప్పలు వాటికవి తెరుచుకోవు, మూసుకోవు. ఒకరు ఇద్దరు వ్యక్తులు ఉండే వాళ్ళు ఎప్పుడు కుడి పక్కన ఒకరు, ఎడం పక్కన ఒకరు. ఒకవేళ ఆయన ఎప్పుడైనా నిద్రపోవాలన్నా, నిద్రలో నుండి లేవాలన్నా కూడా ఆ కనురెప్పలు ఒకరు మూయాలి, ఒకరు తెరవాలి, అంత బలహీనత ఉండేది. కానీ ఈరోజు మనమైతే అతడు అతని జీవితాన్ని బట్టి ఎంతో విరక్తి చెందాడు. కానీ ఈరోజు మనమైతే కనురెప్పలు వాటికవే మనం తెరుచుకుంటాయి, మూసుకుంటాయి. దేవుడు ఎంతగా మనకు ఆరోగ్యం ఇచ్చాడు ఎప్పుడైనా గమనించారా? దేవుడు మన ప్రతి అవయవములో ఎంతటి చక్కటి ఎంత చక్కటి బలాన్ని ఇస్తున్నాడో. మనం ప్రతి దినము ఎన్నిసార్లు కనులను కనురెప్పలను మూస్తూ ఉంటాము, కనులను తెరుస్తూ ఉంటాం కదా. ఇది ఎంత గొప్ప ధన్యత మనకి. ఇది ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఆ బలహీనత ఎదురైనప్పుడే వీటి విలువ మనకు అర్థమవుతుంది. ఇదేదో చిన్న విషయం అనుకుంటూ ఉంటాం, కానీ ఆ బలహీనత ఎదురైన వారి దగ్గరికి వెళ్ళి అడిగితే దాని విలువ ఏంటో మనకు తెలిసి వస్తుంది. అందుకే ప్రభువును మనం ప్రతిదినము దేవా నా కనులు ఇచ్చావు నీకు స్తోత్రం, నా కనుదృష్టినిచ్చావు నీకు స్తోత్రం, నా కనురెప్పలను ఎంతో నన్ను కాపాడుతున్నా, నా కనురెప్పలను ఇచ్చావు, నీ కనుపాప వల్ల నన్ను ఇంతవరకు కాపాడావని మనం ప్రభువును ప్రతిదినము స్తుతిస్తూ ఉండాలి. మనల్ని ముట్టినవాడంట ఆయన కనుగుడ్డును ముట్టినవాడని ఆయన సెలవిస్తున్నాడు. కాబట్టి ఈరోజు నుండి మనం మనకు కలిగిన ప్రతి అవయవాన్ని బట్టి దేవుని స్తుతిద్దాం. జీవితంలో ఏది ఎలా ఉన్నప్పటికీ ప్రభువును ఘనపరచుటలో మనం నిమగ్నం అవుదాం. అటి కృపా భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించును గాక. Amen. Thank you all. Praise the Lord.